అందరికీ నమస్తే. ఎగ్జాక్ట్ వన్ ఇయర్ అయింది సినిమా రిలీజ్ అయ్యి. ఆ, మార్చ్ ట్వంటీ సెకండ్ దాటితే అరే ఒక వన్ ఇయర్ అయిపోయింది సినిమా రిలీజ్ లేక అని ఫీల్ అవుతుండే నేను. సో వన్ ఇయర్ ఎండ్ కాకముందే I'm coming with one more film, Gaami. So మేము ఇది స్టార్ట్ చేసినప్పుడు సరిగ్గా నా పేరు కూడా మీకు తెలీదు, అప్పుడు స్టార్ట్ చేసాము. బట్ బలంగా నమ్మింది ఏంటంటే ఒక్క మనిషిని, Vidyadhar. This man had a vision. అది ఎంత క్లియర్ విజన్ ఉండే అంటే, నేను బేసిక్గా నేరేషన్స్ ఏంటా ఈ సినిమా నాకు మనిషిని కలిసినప్పుడే అర్థమైంది నేరేషన్ ఇయ్యలేడని. అంటే చాలామంది ఎగ్జాజరేట్ చేసి చెప్తారు ఏం లేకపోయినా, ఒక నేరేషన్లో చాలా మిస్మానిపులేట్ అవ్వచ్చు మనము. బట్ నాకు అర్థమైంది మనిషి నేరేషన్ ఇయ్యలేడని చెప్పి ఇంత భగవద్గీత అంత బుక్ తీసుకొని వచ్చాడు నా దగ్గరికి. అండ్ నా ఎదురుగానే టీచర్లా కూర్చుంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చదివి నేను ఈ సినిమా చేస్తున్నా అని చెప్పినుండే. నాకు అన్ని సినిమాలు ఇచ్చిన కిక్ వేరు ఇది. అంటే నాకు తెలిసి నన్ను, విద్యాని, కార్తిక్ని, ఆర్ట్ డైరెక్టర్ ప్రవళిక అండ్ మన సీజీ టీమ్, మా టీంలో ఉన్న వాళ్ళందరినీ, చాలా చిన్న టీం ఉండే మాది, less than twenty people who believed in this film. And అక్కడ నుండి స్టార్ట్ అయ్యి today watching it on big screen feel so proud. And అన్నీ చెప్తున్నా కదా, అన్ని సినిమాలు వేరు, అన్ని సినిమాలకి చెప్తాం రండి సినిమా చూడండి, మా సినిమాలో అది ఉంది ఇది ఉంది. కానీ ఈ సినిమాలో ఉన్నది ఏది నేను మీకు వోకల్గా చెప్పలేను. నేను మీకు ఓపెన్గా చెప్పగలిగేది ఒకటే, మీకు మాస్ డైలాగులు ఉండవు, ఐటమ్ సాంగ్ ఉండదు, మొత్తం థియేటర్లు లేచిపెట్టేట్టు విజిల్ కొట్టే ఫైట్లు ఉండవు. కాకపోతే ఇవన్నీ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ మీకు సెకండ్ హాఫ్లో ఖచ్చితంగా ఉంటుంది. అది డెఫినెట్లీ తెలుగు సినిమా నుండి తెలుగు సినిమాని రిప్రజెంట్ చేసే ప్రతి ఫిలిం మేకర్ ప్రౌడ్గా ఫీల్ అయ్యే సినిమా మాత్రం ఖచ్చితంగా అవుతుంది గామి. డెఫినెట్లీ ఈ సినిమా వర్కౌట్ అయితే చాలామంది కొత్త ఫిలిం మేకర్స్ వస్తారు. చాలా అంటే సినిమా రిలీజ్ తర్వాత మా ప్రా మా మేకింగ్ తెలిసిన తర్వాత మీరు ఇంకా ఎగ్జైట్ అవుతారు. సో బేసిక్గా ఒక పని చేద్దామని డిసైడ్ అయిన తర్వాత కారణాలు ఎక్స్క్యూజెస్ పెట్టుకొని ఇంట్లో కూర్చుంటే సినిమాలు అవ్వవు. He fought for it. Ten percent మిగిలిన టీం కష్టం ఉంటే నైంటీ పర్సెంట్ కష్టం విద్యాధర్ది. So this film belongs to Vidyadhar. And thank you so much అన్న. ఈ సినిమాకి చీఫ్ గెస్ట్ ఎవరు వస్తుర్రు ఏంది అని మాట్లాడుతున్నప్పుడు I do not wanted to put it in one column. అంటే ఒక పర్టిక్యులర్ పర్సన్ వస్తే ఈ సినిమా ఎట్లా మిస్ మిస్మ్యానిపులేట్ అయిపోతుందేమో అది ఇది అనుకున్న టైంలో నువ్వు ఆ రోజు ఫలక్నామా దాస్ సినిమాకి రాకూడని కారణం ఈ రోజు రావాలని అనుకుంటా అన్న, destiny. But thank you so much. నేను ఎక్కువ పొగడ్ను అన్న, కాకపోతే ఒకటే మాట చెప్తా, చెప్పనీరా పొగ యాక్టింగ్ చేయకుండా హీరో అయిన డైరెక్టర్ నువ్వే ఇండియన్ ఆడియన్స్కి. So thank you so much. Telugu వాళ్ళు కాలర్, తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అందరూ తలెత్తుకునేటట్టు రాజమౌళి గారు చేస్తే తెలుగు వాళ్ళందరూ కాలర్ ఎత్తుకునేటట్టు నువ్వు చేసినావు. So thank you for existing, పుట్టినందుకు thanks. And Vamsi అన్న, thank you so much అన్న. ఈ సినిమాకి మేము స్టార్ట్ చేసినప్పుడు మేమందరం కలిసి చేసుకుంటుంటే ఇంకొక ఇంకొక బ్యాక్ బోన్ ఎవరన్నా కావాలి అనుకున్న టైంలో సడన్గా ఒకరోజు ఫోన్ చేసి వంశీ అన్న సినిమా తీసుకుంటాను అనగానే ఖతాం సినిమా రిలీజ్ అయిపోతుందని ఆరాం అయిపోయిన ఉండే. Thank you so much for believing in this film అన్న. And Karthik, thank you so much. And he he is so loyal to his investors. Crowd funding సినిమాని స్టార్ట్ చేసిండు. మేము ఎవరం ఎన్ని మాట్లాడినా కార్తిక్ నోట్ నుండి ఫస్ట్ వచ్చే పదం thanks to the crowd who believed in them even when I was not part of that film. So crowd funding, crowd నుండి ఫండ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా పెద్ద thanks. And finally మా ఫ్యామిలీ అక్కడ మా మమ్మీ డాడీ అక్క అక్కడ ఉన్నారు. Thank you so much. నేను ఈ షూటింగ్కి పోతున్నప్పుడు ఏం తిరుగుతున్నావు ఏం చేస్తున్నావు అంటుండే, ఇదే చేస్తుండే. అప్పటికి హీరో కూడా కాలే, ఏం చేస్తున్నావు ఏం తిరుగుతున్నావు వాళ్ళు ఎవరో వాళ్ళు ఏం చేస్తున్నావు అంటుండే, ఇదే సినిమా చేస్తుండే అప్పుడు నేను. So thank you daddy, thank you అమ్మ, thank you అక్క. నాకు లైఫ్లో ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా వాళ్ళ ముగ్గురు ముఖం చూస్తే నాకు ప్రతి ప్రాబ్లం చిన్నగా కనిపిస్తుంది. So thank you for always believing in me. Love you మీ ముగ్గురికి. ఇంకా మాట్లాడదాం, ప్రీ రిలీజ్ ఉంది మార్చ్ ఎయిత్, థియేటర్ రండి, కొత్తగా ర్యాంప్ అవుతుంది. Thank you.